Welcome to BEL TV. Secunderabad Telangana outdoor media association ప్రతినిధులు హైడ్రా కమిషనర్ రంగనాథ్ను ఆయన కార్యాలయంలో కలిశారు. అనుమతులు లేని పన్ను చెల్లించని హోర్డింగ్ల అంశంపై హైడ్రా కమిషనర్ రంగనాథ్ వారితో చర్చించారు. అనుమతులు లేని హోర్డింగ్లపై మాత్రమే చర్యలు ఉంటాయని, సక్రమంగా ఉండే వాటి జోలికి వెళ్లమని ఆయన స్పష్టం చేసినట్లు తెలిపారు. ఈ సందర్భంగా తెలంగాణ అవుట్డోర్ మీడియా అసోసియేషన్ ప్రతినిధులు మాట్లాడుతూ గ్రేటర్ హైదరాబాద్ వ్యాప్తంగా దాదాపు 200 ప్రకటనలకు సంబంధించిన ఏజెన్సీలలో పనిచేసేవారు భయాందోళనలకు గురికావాల్సిన అవసరం లేదని అన్నారు. హోర్డింగ్లకు సంబంధించి రూపొందించనున్న కొత్త విధానాలు అందరికీ ఆమోదయోగ్యంగా ఉంటాయని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
నమస్కారం అందరికీ. టోమో తెలంగాణ అవుట్డోర్ మీడియా ఓనర్స్ అసోసియేషన్ తరఫున రంగనాథ్ గారిని, కమిషనర్ గారిని కలవడం, హైడ్రా కమిషనర్ గారిని కలవడం జరిగింది. ఆయన చాలా సానుకూలంగా స్పందించారు. హోర్డింగ్స్ ఏదైతే అనాథరైజ్డ్, ఇల్లీగల్గా ట్యాక్స్ పెయిడ్ లేని మాత్రమే, జీరో ట్యాక్స్ ఉన్నాయి మాత్రమే తీసేస్తామని మాకు హామీ ఇచ్చారు. చాలా సంతోషంగా ఉంది ఈ విషయంలో. కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా ఇల్లీగల్ మాత్రమే తీస్తుంది. రేవంత్ రెడ్డి గారు కూడా ఎట్టి పరిస్థితుల్లో లీగల్గా ఉన్న హోర్డింగ్ తీస్తే ఒప్పుకోరు. ఆయన మీద మాకు పూర్తి నమ్మకం ఉంది. కొత్త పాలసీ అందరికీ అనుకూలమైన పాలసీ తీసుకొస్తుంది కాంగ్రెస్ గవర్నమెంట్. బ్రతుకు పక్కన వాళ్ళని ఇంకా బ్రతికించు అనే మార్గంలోనే కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారి ఆలోచన ఉంటుంది. మేము కూడా ఈరోజు రంగనాథ్ గారిని కలిసిన తర్వాత చాలా సంతోషం వ్యక్తం చేశాం. ఎందుకంటే ఆయన ఒక్క రూపాయి కట్టిన హోర్డింగ్ కూడా ట్యాక్స్కి మేము తీసేయమని మాకు హామీ ఇచ్చారు. 2023, 24 కూడా మాకు హామీ ఇచ్చారు. ట్యాక్స్ కట్టి ఉంటే కనుక, కట్టకపోయినా అంతకుముందు కట్టినవి కూడా మేము తీసేయము. ఒకవేళ కొత్తగా అసలు జీరో ఎక్కడ కూడా ట్యాక్స్ పే చేయకుండా ఇంతకుముందు 19లో కానీ 18లో కానీ 20 కానీ 21 కానీ ట్యాక్స్ కట్టని మాత్రమే మేము తీసేస్తామని ఒప్పుకున్నారు. ఇదే కమిషనర్స్కి, అన్ని మున్సిపల్ కమిషనర్స్ కూడా వాళ్ళు పంపిస్తామని ఒప్పుకున్నారు హైడ్రా కమిషనర్ గారు. ఆయన ఈ మాట చెప్పిన తర్వాత మా వాళ్ళు అసోసియేషన్ తరఫున అందరూ కూడా సంతోషం. రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. ఇక్కడ నుంచి ఏదైనా సరే అందరికీ చిన్న చిన్న యాడ్ ఏజెన్సీలు కూడా బతకడానికి వీలుగా కొత్త పాలసీ తీసుకొస్తారు. ఆ విషయం ఆయన కూడా గవర్నమెంట్కి విన్నవిస్తా ఉన్నారు కమిషనర్ గారు కూడా. మా అసోసియేషన్ తరఫున కూడా చాలా రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. ఆయన కలిసే అవకాశం వస్తే మళ్ళీ మేము మళ్ళీ అందరం అసోసియేషన్ తరఫున ఒకసారి కలిసి అందరూ చిన్న చిన్న యాడ్ ఏజెన్సీలు అంటే దగ్గర దగ్గర 200 నుంచి 300 ఏజెన్సీలు ఇప్పుడు ఉన్నాయి, అవుట్డోర్ అడ్వర్టైజింగ్ ఏజెన్సీస్ ఉన్నాయి. వాటిల్లో పనిచేసే ఎంప్లాయీస్ కూడా చాలా నిన్న మొన్నటి వరకు చాలా భయపడ్డారు. హైడ్రా అంటే వచ్చి పడుతుంది, ఏదో భూతం తీసేస్తుందన్న భయంతో అందరూ ఉన్నారు. ఈరోజు ఆ పరిస్థితి పోయింది. ఆయన కూడా చాలా క్లియర్గా చెప్పారు, జీరో ట్యాక్స్ మాత్రమే, ఏమీ కట్టకుండా ఉన్నాయి మాత్రమే తీసేస్తాము. ఎక్కడైనా రూపాయి కట్టున్నా సరే మీరు మా దగ్గరకు వచ్చి చూపించండి, అవి మాత్రం మేము ముట్టుకోము అని చాలా స్పష్టంగా మాకు హామీ ఇచ్చారు. ఈరోజు చాలా సంతోషం.
తిరిగి మళ్ళీ కూడా ఒకవేళ ట్యాక్స్ పే చేసి ఉంటే, మీ హోర్డింగ్స్ ఎక్కడైనా రిమూవ్ చేసి ఉంటే, మళ్ళీ మేము తిరిగి అదే హోర్డింగ్ మళ్ళీ అక్కడే ఇన్స్టాల్ చేపిస్తాం, ఎరెక్షన్ చేపిస్తామని కూడా చెప్పారు, డిస్ప్లే చేపిస్తామని చెప్పారు. ఇది చాలా సంతోషం. రేవంత్ రెడ్డి గారిని కూడా మరొకసారి మళ్ళీ విన్నవించుకుంటున్నాం, కొత్త పాలసీ తీసుకొచ్చి చిన్న పెద్ద యాడ్ ఏజెన్సీలు పక్కన వేరే స్టేట్స్లో కూడా, ఆంధ్రప్రదేశ్ కూడా కొత్తగా పాలసీ తీసుకొచ్చింది ఈ మధ్యనే. దానిలో కూడా ఆ పాలసీలో అందరూ బ్రతికే విధంగా ఉంది ఆ పాలసీ కూడా. ఇక్కడ కూడా మన తెలంగాణలో కూడా తెలంగాణ బిడ్డలందరికీ కూడా చిన్న పెద్ద అనేది లేకుండా అందరికీ అవకాశం ఇస్తారని కోరుకుంటున్నాం. మళ్ళీ కూడా రేవంత్ రెడ్డి గారికి మరోసారి కృతజ్ఞతలు, చాలా thanks.
మేము తెలంగాణ అవుట్డోర్ అసోసియేషన్ నుంచి ఈరోజు సార్ను కలవడానికి రావడం ముఖ్య కారణం ఏంటంటే, చుట్టుపక్కల ఉన్న 26 మున్సిపాలిటీస్ నుంచి మాకు 2 రోజుల నుంచి రిపీటెడ్ కాల్స్ రావడం జరుగుతుంది. ఏమని అంటే, పర్మిషన్స్ ఉన్నాయి కూడా తీయాల్సి వస్తుంది, లేదంటే మీరే తీసేసుకుంటారు వల్ల మాకు దీనిపై నుంచి కొంచెం డౌట్ వచ్చేసి మేము పరిగెత్తుకుని సార్ దగ్గరికి వచ్చాము. కాబట్టి సార్ క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు, అప్ టు 22 వరకు కూడా పే చేసిన వాటిని కూడా మేము కన్సిడర్ చేస్తాము. సో వాటిని కూడా తీయం. కాకపోతే ఏవైతే జీరో అన్పెయిడ్ ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే మేము తీయడం జరుగుతుంది. దాని గురించి అన్ని మున్సిపాలిటీ క్లియర్గా సర్క్యులర్ పంపిస్తానన్నాడు. ఈరోజు ఈవినింగ్ లోపల అన్ని మున్సిపల్ సర్క్యులర్ పంపిస్తానన్నాడు. సో మాకు ఏవైతే పర్మిషన్స్ కట్టి ఉన్న వాటికి ఏం ప్రాబ్లం ఇక్కడ ఉండదు, అట్లాంటి దాన్ని మేము జరగనేమని చెప్పాడు. సో మేము కొత్త పాలసీ గురించి కూడా మాకు జరిగిన బీఆర్ఎస్ గవర్నమెంట్లో జరిగిన అన్యాయం నుంచి మేము చాలా ఇబ్బంది పడ్డాము. ఆఫ్టర్ 2020 తర్వాత మమ్మల్ని జిహెచ్ఎంసీ నుంచి పంపించేస్తే మేము అవుటర్ రింగ్ రోడ్ ఉన్న మున్సిపాలిటీలలో ఉన్నాం. అన్ని ఏజెన్సీస్ ఆల్మోస్ట్ ఒక 200 ఏజెన్సీస్ వరకు ఉంటాయి అక్కడ. మేమంతా వెళ్ళి అక్కడ సెటిల్ అయిపోయినాం. సో ఇప్పుడు వచ్చేసినాక ఇప్పుడు గవర్నమెంట్ కూడా పాలసీ గురించి రిక్వెస్ట్ చేస్తానికి సీఎం హైరార్కి వరకు అన్ని సీఎం వాళ్ళు కూడా మేము ఫైల్స్ ఇచ్చాము. కొత్త పాలసీ రావాలి, చిన్న సైజులో హోర్డింగ్స్ రావాలి. సో ఇందులో జిహెచ్ఎంసీలో వచ్చే పాలసీ ఎలా ఉండాలి అంటే ప్రైవేట్ ప్లేస్లో అలౌ చేయాలి. So anyone can come and do the business. So ఎవరికైనా అవకాశం కల్పించాలి. గుత్తాధిపత్యంగా ఒక ఏజెన్సీకో, రెండు ఏజెన్సీకో, మూడు ఏజెన్సీలకో టెండర్ రూపకంగా ఇవ్వద్దు అనేసి దీని గురించి అయితే మేము గవర్నమెంట్ నుంచి గవర్నమెంట్లో ఉన్న అన్ని హైరార్క్స్ కలిసాము. Additional commissioner GHMC, commissioner GHMC, CDM, MANUD principal secretary Dana Kishore గారు, ఈవెన్ అజిత్ రెడ్డి గారిని కూడా కలిసి మేము రిప్రజెంటేషన్ సబ్మిట్ చేయడం జరిగింది. ఈవెన్ సీఎంఓ ఆఫీసులో కూడా ఇప్పటికి ఒక 4-5 సార్లు రిప్రజెంటేషన్ ఇచ్చాము. ఏమనంటే చిన్న సైజులో హోర్డింగ్స్ ఇవ్వండి and allow the private properties, private ప్రాపర్టీస్లో కూడా హోర్డింగ్స్ అలౌ చేయండి. గుత్తాధిపత్యంగా ఒకరికో ఇద్దరికో ముగ్గురికో టెండర్ రూపంగా ఇవ్వడం వల్ల ఏంటంటే వందల ఏజెన్సీలు చనిపోతాయి, ఇక్కడ వందల ఏజెన్సీలు ఇబ్బంది పడిపోతాయి. And we are creating almost 25,000 నుంచి 30,000 ఎంప్లాయ్మెంట్ ఉంది మా దగ్గర. ఇంతకుముందు లాస్ట్ 2020లో జీవో వచ్చినప్పుడు 209 ఏజెన్సీస్ రిజిస్టర్డ్ అయి ఉండే. అప్పుడు ఉన్న హోర్డింగ్స్ ఏంది పరిమితి? 2500 హోర్డింగ్స్ జిహెచ్ఎంసీలో లిమిట్స్ ఉన్నాయి. 2005 తర్వాత 2400 హోర్డింగ్స్ ఉండే పరిమితి అది. సో అది 2005 నుంచి వాళ్ళు ఎవరు పర్మిషన్స్ ఇవ్వలే అక్కడ. 2005 నుంచి హోర్డింగ్స్ స్టాప్ చేయడం జరిగింది. ఆ ఉన్న హోర్డింగ్స్తో ఆదాయం అప్పుడు ఆల్మోస్ట్ ఆల్ 40 to 50 crores only జిహెచ్ఎంసీకి ఆదాయం వచ్చేది ఉండే ఓన్లీ హోర్డింగ్స్ పైన.
అవి తీసేశారు. ఇప్పుడు జిహెచ్ఎంసీకి ఆదాయం కూడా లేకుండా పోయింది. అది మొత్తం తీసేసి మెట్రోకి అప్పచెప్పారు. ఆ మెట్రో దగ్గర నుంచి రూపాయి వాళ్ళు కలెక్ట్ చేయలేకపోతున్నారు. అది కొన్ని టెండర్స్ పిలిచారు బస్ షెల్టర్స్ అని, దానిపై నుంచి వాళ్ళు సరిగ్గా వస్తలేదు. ఫుట్ ఓవర్ బ్రిడ్జెస్ పైన టెండర్స్ పైన నడిస్తే వాళ్ళు కోర్టు కేసేసి వాళ్ళు కూడా డబ్బులు కట్టట్లేరు. దాని తర్వాత అంబరిల్లాస్ కానీ పిలిచారు, అంబరిల్లాస్ 600 టెండర్ పిలిస్తే వాళ్ళు 1000 వేసుకొని నడిపించుకుంటారు. సో ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అయితే నేను చెప్పుకోవచ్చు అంటే హోర్డింగ్స్ ఉన్నప్పుడు ఓన్లీ ప్రైవేట్ ప్లేస్లో ఉన్న హోర్డింగ్స్ పైన ఒక 40 కోట్ల వరకు ఆదాయం వస్తుంటే ఇప్పుడు జిహెచ్ఎంసీ కూడా ఏం ఆదాయం లేకుండా పోతుంది. మేము రిక్వెస్ట్ చేసేది ఈ హోర్డింగ్స్ పరిమితిని పెంచండి, జిహెచ్ఎంసీలో కూడా అలో చేయండి with the private places. GO number 68 రద్దు చేసేసి కొత్త జీవో తీసుకురండి with proper guidelines and policy ఎలా ఉండాలంటే అందరికీ ఆపర్చునిటీస్ ఉండాలి, అందరికీ ఆమోదయోగ్యంగా ఉండాలి. ప్రతి ఒక్కరికి చిన్నవాడు ఒక సింగిల్ హోర్డింగ్ వేసుకొని బిజినెస్ చేసుకుందామని కూడా వాడికి కూడా.